పుణ్య దంపతులు. ఇది ఎన్టీ రామారావు గారు చివరి వరకు తీయాలి అనుకుంటూ అలా తీయకుండానే వెళ్ళిపోయినటువంటి సబ్జెక్ట్ అది. చాలా సందర్భాల్లో ఆయన ఈ పుణ్య దంపతులు అనే టైటిల్ ప్రకటించటము, ఆ సినిమా కార్యరూపం దాల్చకపోవటం మనకి తెలుసు. అంటే రామారావు గారి అభిమానులకు తెలుసు. ఏమిటి అసలు ఈ పుణ్య దంపతులు ఏం తీయదలుచుకున్నారు, పుణ్య దంపతులు అనే టైటిల్ వెనకాల జరిగినటువంటి కథ ఏమిటి అనేది డివి నరసరాజు గారు ఆయన రాసినటువంటి తెర వెనక కథల్లోనూ అలాగే ఆయన రాసినటువంటి అదృష్టవంతుడు ఆత్మకథలో కూడా రివీల్ చేశారు. ఒకసారి కేవీ రెడ్డి గారి చివరి రోజుల్లో ఆయన కొంచెం అస్వస్థత ఉన్న రోజుల్లో ఆయన్ని పరామర్శించడానికి నరసరాజు గారు, ఎన్టీ రామారావు గారు వారి ఇంటికి వెళ్ళారు. వెడితే కింద కేవీ రెడ్డి గారి వైఫ్ కనిపించింది ఈవిడి వీళ్ళకి. కనిపించి ఆవిడ్ని పలకరించారు వీళ్ళు. పలకరిస్తే ఆవిడ అవి ఇవి మాట్లాడుతూ, నేనుండగా ఆయన వెళ్ళిపోతే బాగుండు అనుకుంటున్నాను బాబు అందట ఆవిడ. అదేమిటండి అలా అంటారు అన్నారట వీళ్ళిద్దరూ. అంటే ఆయన చాలా మొహమాటస్తుడు, నేను లేకుండా ఆయన ఉంటే కోడళ్ళని అడగలేడు ఆయన, వీళ్ళు ఆయన్ని ప్రాపర్గా పట్టించుకుని చేస్తారా చేయరా అనేది ఒక సందేహం, అందుకని నేను అలా అనుకుంటున్నాను అని అనేసింది ఆవిడ. అంటే జనరల్గా పసుపు కుంకాలతో వెళ్ళిపోవాలి ఇలాంటివేవో అభిప్రాయాలు ఉంటాయనేది జనరల్గా మాట్లాడతారు. కానీ ఆవిడ అలా అనేసరికి నేను కొంచెం షాక్ అయ్యాను అని చెప్పి నరసరాజు గారు రాస్తూ రామారావు గారు కూడా అలాగే ఫీల్ అయ్యారు అని చెప్పాడు ఆయన. సరే, ఆవిడతో మాట్లాడేసిన తర్వాత ఇద్దరూ కేవీ రెడ్డి గారిని కలిశారు. కలిసిన తర్వాత అవి ఇవి మాట్లాడుతూ ఎలా ఉంది ఏమిటి అంటే ఆయన కూడా దాదాపుగా ఇదే మాట అన్నారు, నేను ఉండగా ఆవిడ వెళ్ళిపోతే బాగుంటుంది. అదేమిటి అంటే దాదాపు ఇదే రీజన్ చెప్పాట ఆయన కూడా, నేను లేకుండా ఆవిడని వీళ్ళు ప్రాపర్గా చూస్తారా చూడరా, ఆవిడతో ఎలా ఎలా వ్యవహరిస్తారు అనే విషయంలో నాకు అనేక సందేహాలు ఉన్నాయి, అందుకని ఇలా అన్నాను అని ఆయన వివరించారట. ఇది అదొక పెయిన్ వీళ్ళకి. ఈ రెండు కింద విన్న మాట, ఆవిడ దగ్గర మాట విన్న మాట, ఆయన దగ్గర విన్న మాట ఏమిటి అసలు భార్యాభర్తలు, వీళ్ళ రిలేషను, వీళ్ళ బాండింగు, జీవితం, పిల్లలు, ఇదంతా ఒక చిన్న రీల్ లాగా ఇద్దరికి స్మృతి పథంలో రివీల్ అయింది. అలాగే వీళ్ళ జీవితాలని కంపేర్ చేసుకుంటూ ఇలా రకరకాల ఆలోచనలకు గురయ్యారు ఇద్దరు. వారి వారి ఇళ్లకు చేరే వరకు ఏమీ మాట్లాడుకోలేదు ఇద్దరు. అయిపోయింది. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఈ ఇష్యూని రైజ్ చేశారట రామారావు గారు. రామారావు గారు కేవీ రెడ్డి గారికి ఒక రకంగా గురుస్థానం ఇచ్చినటువంటి మనిషి. అంటే ఆయన మొదటి పెద్ద హిట్ సినిమా, ఆయన ఇంట్రడ్యూస్ అయింది ఎల్వి ప్రసాద్ గారి చేతుల మీదుగా మనదేశం సినిమాతోనే అయినా ఆయనకి మాస్ ఇమేజ్ తీసుకొచ్చినటువంటి సినిమా మాత్రం పాతాళ భైరవి. దీనికంటే ముందు పల్లెటూరు పిల్ల సినిమాలో కూడా ఆయనకు మాస్ ఇమేజ్ వచ్చింది. కానీ ఒక స్థిరమైనటువంటి స్టార్డమ్ తీసుకొచ్చిన సినిమా మాత్రం పాతాళ భైరవి. అందుకని అక్కడి నుంచి కేవీ రెడ్డి గారితో ఒక అటాచ్మెంట్ ఉంది ఆయనకి. ఈ అటాచ్మెంట్ ఎంతటి అటాచ్మెంట్ అంటే, విజయ బ్యానర్లో ఆయన చేసినటువంటి రెండు సినిమాలు వరుసగా ఫెయిల్ అయినాయి. ఒకటి ఉమాచండి గౌరీ శంకరుల కథ, రెండోది సత్యహరిశ్చంద్ర. ఈ రెండు సినిమాల్లోనూ రామారావు గారే హీరో. సత్యహరిశ్చంద్ర దెబ్బతింటానికి కారణం నాటకంలో పద్యాలు వాడలేదు. దీనిలో పింగళి నాగేంద్రరావు గారు ఆయన రాసినటువంటి పద్యాలు వాడారు. ఒరిజినల్గా నాటకం పద్యాలు గనక వాడుంటే సినిమా డెఫినెట్గా జనానికి కనెక్ట్ అయ్యేది. నిజానికి ఆ నాటక పద్యాలు వినటం కోసం సినిమాకి వెళ్ళి గాయపడ్డారు ప్రేక్షకులు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. అయితే నాగేంద్రరావు గారు ఈ హరిశ్చంద్రకి రాయటం అనే దాని వెనకాల ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. అదేంటంటే, ఈయన ఇండియన్ డ్రామాటిక్ అసోసియేషన్కి సెక్రటరీగా ఉండేవారు బందర్లో డివి సుబ్బారావు గారి. డివి సుబ్బారావు అంటే దేవరకొండ వెంకట సుబ్బారావు, ఆయన హరిశ్చంద్ర పాత్రకి పెట్టింది పేరు ఆ రోజుల్లో. డివి సుబ్బారావు గారి ఇండియన్ డ్రామాటిక్ అసోసియేషన్కి ఈయన సెక్రటరీగా వ్యవహరించేవారు పింగళి నాగేంద్రరావు గారు, రచయిత అలాగే సెక్రటరీ కూడా. ఇలా వ్యవహరిస్తున్నటువంటి కాలంలో బలిజేపల్లి గారికి, అంటే హరిశ్చంద్ర నాటకం ఆయనది, ఆయనకి అలాగే డివి సుబ్బారావు గారికి ఒక చిన్న సమస్య ఏదో ఏర్పడి, నేను నీ నాటకం ఆడను అని చెప్పాడు ఆయన. నేను నీ నాటకం ఆడను అని చెప్పి ఆ గొడవ సందర్భంగా డివి సుబ్బారావు గారు బలిజేపల్లి గారితో చెప్పేసి, నేను విడిగా నాటకం రాయించుకుంటాను, హరిశ్చంద్ర నాటకమే, అది మాత్రమే ఆడతాను అని చెప్పి ఈ రాసే బాధ్యత పింగళి నాగేంద్రరావు గారికి అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత ఈయన రాయటం మొదలుపెట్టాడు.
రాయటం మొదలుపెట్టిన తర్వాత ఈ వింధ్యరాణి ఈ నాటకాలన్నీ ఇండియన్ డ్రామాటిక్ అసోసియేషన్లో ఆడినవే డివి సుబ్బారావు గారి నాయకత్వంలో. ఇలా ఈయన హరిశ్చంద్ర స్క్రిప్ట్ రాస్తుండగా ఇది బాగా వస్తోంది అని తెలిసి బలిజేపల్లి గారే మళ్ళీ వచ్చి డివి సుబ్బారావు గారితో మాట కలిపి, వద్దు నా నాటకమే ఆడుకో పర్వాలేదు అంటే, ఈ ప్రదర్శన ప్రదర్శనకి ఏదో రాయల్టీ లాంటిది చెల్లించేటువంటి అవగాహన ఏదో ఉంది వారి మధ్య. ప్రతి ప్రదర్శనకి ఆ ప్రదర్శనలో వచ్చేటువంటి డబ్బుల్లో కొంత ఆయనకి చెల్లించాలి అని. ఇది ఈ కాంట్రాక్టుకి సంబంధించిన పేమెంట్ కొంచెం పెంచమనో ఏదో దానికి సంబంధించిన డిస్కషన్ ఏదో జరిగిన సందర్భంగా వీళ్ళ మధ్య గ్యాప్ మొదలైంది. అయితే అదేం లేదు, నువ్వు మనం దాన్ని సాల్వ్ చేసుకుందాం, ఇద్దరికీ ఇబ్బంది లేకుండా ఒక మాట అనుకుని ముందుకు వెడదాం అని చెప్పి ఆయన వచ్చారట మళ్ళీ బలిజేపల్లి. రావటంతో నాగేంద్రరావు గారు రాసినటువంటి స్క్రిప్ట్ని పక్కన పెట్టి మళ్ళీ ఆయన బలిజేపల్లి గారి హరిశ్చంద్రే ఆడటం మొదలుపెట్టాడు. ఇలా ఈయన దగ్గర హరిశ్చంద్ర స్క్రిప్ట్ ఉండిపోయింది. ఈ ఉండిపోయిన స్క్రిప్ట్ని విజయవారి హరిశ్చంద్రలో ఆయన వాడారు కేవీ రెడ్డి గారు. వాడటంతో ఇది నాటకం విపరీతంగా జనాల్లోకి వెళ్ళిపోయిన టైంలో ఈ సినిమా రిలీజ్ అయ్యి ఆడియన్స్ కనెక్ట్ కాలేదు, అది ఫెయిల్ అయింది. ఇలా ఉమాచండి, గౌరీశంకరుల కథ, హరిశ్చంద్ర ఈ రెండు సినిమాలు దెబ్బతిన్న తర్వాత విజయాలో రెండు యూనిట్లు ఉండేవి. ఒకటి ఎల్వి ప్రసాద్ యూనిట్, రెండు K V Reddy unit. K V Reddy unit మూసేశారు ఈ రెండు సినిమాల అపజయాల తర్వాత. ఎప్పుడైతే కేవీ రెడ్డి గారి యూనిట్ మూసేశారో ఆ యూనిట్ తరఫున అక్కడ పనిచేస్తూ జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా బయటకు రావాల్సి వచ్చింది. ఈ అకౌంట్లోనే పింగళి నాగేంద్రరావు గారు కూడా అందులోంచి బయటకు వచ్చారు విజయ నుంచి. అంటే ఆయన కేవీ రెడ్డి గారి సినిమాలకి స్క్రిప్టు, కథ, మాటలు, పాటలు ఆయనే రాసేవారు. ఎల్వి ప్రసాద్ గారు డైరెక్ట్ చేసిన సినిమాలకి, అలాగే కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్ట్ చేసిన సినిమాలకి ఆయన కేవలం పాటలు మాత్రమే రాసేవారు, మాటలు పాటలు అనేది కాదు. అయితే ఒకటి రెండు సినిమాలకి ఎగ్జామ్షను, ఆయన పెళ్లి చేస్తుడికి అన్ని పనులు చూసుకున్నారు. తర్వాత అప్పు చేసి పప్పు కూడా అప్పుడు కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంతవరకే. కానీ ప్రధానంగా కేవీ రెడ్డి గారి సినిమాల విషయంలోనే స్క్రిప్టు ఇదంతా మొత్తం బాధ్యత ఆయన మీద ఉండేది. ఆ విధంగా కేవీ రెడ్డి యూనిట్గానే చూసేవారు ఆయన. కేవీ రెడ్డి యూనిట్ ఎప్పుడైతే క్లోజ్ అయిందో ఆయన కూడా బయటకు వచ్చేసారు, కేవీ రెడ్డి గారు బయటకు వచ్చేసారు. ఆయనకి కంపెనీ ఇచ్చినటువంటి కారు కూడా ఆ రోజు ఆపేశారు. ఆయన విజయ ఆఫీస్కి వచ్చారు, వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళటానికి కారు లేదండి, మీకు కారు తీసేశారని చెప్పారట.
అది ఈ విషయం లోపల ఫ్లోర్లో షూటింగ్లో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారికి తెలుసు. వేరే ఏదో సినిమా షూటింగ్లో ఉన్నాడు ఆయన. ఆ షూటింగ్లో ఉన్న రామారావు గారికి తెలిసి తన కారు పంపించి కేవీ రెడ్డి గారిని ఇంటి దగ్గర దింపిన సందర్భం చాలామందికి తెలుసు. ఆ తర్వాత కేవీ రెడ్డి గారిని ఒక విజయవంతమైన సినిమా మీదుగా ఆయన కెరియర్ క్లోజ్ అవ్వాలి, ఒక హిట్ సినిమా, అన్ని హిట్స్ తీసినటువంటి డైరెక్టర్ ఆయన ఇలా ఫ్లాపుల మీదుగా వెళ్ళిపోవటం కాదు, ఆయన ఖచ్చితంగా ఒక మంచి హిట్ సినిమా మీదుగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే తన బ్యానర్లో ఆయన డైరెక్షన్లో శ్రీకృష్ణ సత్య తీసి ఆయన పేరేశారు. కానీ మొత్తం పని రామారావు గారే చూసుకున్నారు. దానికి పింగళి నాగేంద్రరావు గారు కూడా పనిచేశారు ఆ సినిమాకి. ఇలా నడిచింది ఆ శ్రీకృష్ణ సత్య హిట్ సినిమా. ఆ హిట్ తర్వాత ఆయన వెళ్ళిపోయారు కేవీ రెడ్డి గారు. కేవీ రెడ్డి గారు అంటే ఎంతటి గౌరవం అంటే రామారావు గారికి, ఆయన సీతారామ కళ్యాణం సినిమా స్క్రీ అంటే అది తీయాలి అనుకున్నప్పుడు కేవీ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, రంగారావు రావణుడు వెయ్యాలి, రామారావు రాముడు వెయ్యాలి, అలా అయితేనే మనం సినిమా చేద్దాం అని చెప్పి ప్రపోజ్ చేశాడు. అయితే ఈయన అప్పటికే రావణ పాత్ర చేయాలని ప్రిపేర్ అయి ఉన్నారు రామారావు గారు. దానికి ఆయన కన్విన్స్ కాల. కన్విన్స్ కాకపోవడంతో తనే డైరెక్ట్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. తనే నిర్ డైరెక్ట్ చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయన ఆ సినిమాలో డైరెక్టర్ కార్డు ఉండదు. ఎందుకు డైరెక్టర్ కార్డు ఉండదు అంటే నిర్మాత త్రివిక్రమరావు అని ఆగిపోతాయి టైటిల్స్, డైరెక్షన్ ఎవరు అనేది వివరం ఉండదు. కానీ రామారావు గారే డైరెక్ట్ చేసుకున్నాడు ఆ సినిమాని. అది మొదటి సినిమా, టెక్నికల్గా NTR డైరెక్ట్ చేసినటువంటి మొదటి సినిమా సీతారామ కళ్యాణం. కానీ టైటిల్ ఉండదు దానిలో. కేవీ రెడ్డి గారు దగ్గరికి వెళ్ళి ఆయన నో చెప్పిన ప్రాజెక్ట్ కాబట్టి అందులో తన పేరు ఉండటం సమంజసం కాదు అనే ఉద్దేశంతో ఆయన ఆ టైటిల్ కార్డుని పక్కన పెట్టారు. అయితే దీనికి ఇంకొక స్టోరీ కూడా చెప్తారు. ఏదో డిగ్రీ మూడు సంవత్సరాలు కాబట్టి మూడు సినిమాలకు ఆయన కార్డు వేసుకోకుండా పాండవీయానికి కార్డు వేశారు అనేది కూడా ఒక అభిప్రాయం కొంతమంది చెప్తారు. కానీ కేవీ రెడ్డి గారి మీద ఉన్నటువంటి గౌరవంతోనే ఈ సినిమాకి ఆయన డైరెక్టర్ కార్డు వేయలేదు అనేది అయితే నేను ఇద్దరు ముగ్గురు నుంచి విన్నాను, నరసరాజు గారి నుంచి పర్సనల్గా విన్నాను. ఇది పరిస్థితి. అలా కేవీ రెడ్డి గారి మీద ఆయనకు విపరీతమైన రెస్పెక్ట్ ఉండేది. ఈ రెస్పెక్ట్లో నుంచి ఆ రోజు వారి ఇంటికి వెళ్ళినప్పుడు నరసరాజు గారితో కలిసి కేవీ రెడ్డి గారి ఇంటికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి సంఘటన కదిలించి, ఆ తర్వాత కొద్ది రోజులు గ్యాప్ తర్వాత నరసరాజు గారితో కూర్చున్నప్పుడు, అయ్యా ఇలా మనం ఆ రోజు వెళ్ళినప్పుడు చూసాం కదా, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడారో బాగా నాకు చాలా పెయిన్ అనిపించింది అది. కాబట్టి ఈ నేపథ్యం ఈ నేపథ్యాన్ని తీసుకుని ఒక స్క్రిప్ట్ తయారు చేయండి మీరు. అంటే సమాజం ముందు రెండు ప్రధాన బాధ్యతలు ఉంటాయి. ఒకటి, పిల్లల్ని ప్రాపర్గా కేర్ చేయాలి, సమాజం బాధ్యత పిల్లలు. అలాగే వయసు మళ్ళిన వాళ్ళ బాధ్యత కూడా సమాజం చూడాలి. వీళ్ళిద్దరూ బాగుంటే, అంటే వయసు మళ్ళిన వాళ్ళు సమస్య అంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, అలాగే పిల్లలు ఇబ్బంది పడకూడదు. ఈ రెండు సెగ్మెంట్స్ బాగుంటేనే సమాజం బాగున్నట్టుగా అనుకోవాలి అని ఈ లైన్లో ఒక కథ డిజైన్ చేయండి, నేనే డైరెక్ట్ చేస్తాను, నా బ్యానర్లోనే చేద్దాం. టైటిల్ వచ్చి పుణ్య దంపతులు, దానికి KV Reddy గారి లైఫ్ తీసుకోండి మీరు, తీసుకొని ఆయన సినిమా డైరెక్టర్ అనే చెప్పండి, నో ప్రాబ్లం, ఇలా కథను డిజైన్ చేయండి అని చెప్పేసి ఈయన ఆయనకు పురమాయించారు. ఆయన కూడా కనెక్ట్ అయి ఉన్నాడు అప్పటికి, ఆ ఇన్సిడెంట్తో ఆయన కూడా కదిలిపోయి ఉన్నాడు. ఇలా ఈ పుణ్య దంపతులు అనేటువంటి ఐడియా వెనకాల KV Reddy గారి జీవితం ఉంది. అలా KV Reddy గారి బయోపిక్ అయి ఉండేదేమో ఒకవేళ ఈయన తెరకెక్కించి ఉంటే. ఏది ఏమైనా కానీ రకరకాల కారణాల చేత అది కార్యరూపం దాల్చలేదు. కానీ రామారావు గారు చాలా సందర్భాల్లో ఈ పుణ్య దంపతులు సినిమా తీయాలి, నా నెక్స్ట్ ప్రాజెక్ట్ అదే అని చెప్పేవారు. ఇలాంటి ప్రాజెక్ట్స్ చాలామందికి ఉన్నాయి. మన పెద్ద హీరోల్లో కృష్ణరాజు గారు తరచూ విశాల నేత్రాలు తీయాలి అనేవాడు. ఆ విశాల నేత్రాలు తీయకుండానే వెళ్ళిపోయాడు ఆయన. అలాగే కృష్ణ గారు శివాజీ సినిమా తీయాలి అనేది ఆయన కోరిక, అది తీయకుండానే వెళ్ళిపోయాడు ఆయన. అలా రామారావు గారికి పుణ్య దంపతులు అనే సినిమా ఒక డ్రీమ్ ప్రాజెక్టు, అది నెరవేరకుండానే ఆయన వెళ్ళిపోయారు. ఒకవేళ తీసుంటే అది డెఫినెట్గా KV Reddy గారి బయోపిక్ అయి ఉండేది. అలాగే రామారావు గారి మీద జనరల్గా ఒక అభిప్రాయం ఉంది. అదేంటంటే ఆయన పెద్దగా ఎవరిని పట్టించుకోరు, అలాగే ఎవరికి ఏ రకమైనటువంటి సహాయాలు చేయరు, ఇలాంటి మాటలు కొంతమంది అంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఆయన చేయాల్సిన చోట ఖచ్చితంగా తన బాధ్యత తీసుకుని చేసినటువంటి సందర్భాలు కొన్ని కనిపిస్తాయి. KV Reddy గారి కుమారుడి చదువు విషయంలో ఆయన ఈయన్ని హెల్ప్ అడగటం, రామారావు గారు హెల్ప్ చేయటం అందరికీ తెలుసు. అలాగే నిజానికి ఆయన శ్రీకృష్ణ సత్య రెమ్యూనరేషన్గా అది రాసుకున్నారు అకౌంట్స్లో అని అంటారు. కానీ నిజానికి ఒక హిట్ మీదుగా KV Reddy గారి కెరియర్ ముగించాలి అనేదే రామారావు గారి మనసులో ఉన్నటువంటి అభిప్రాయం. ఆ డబ్బుల్ని దీనిలో అకౌంట్స్లో చూపించడం కోసం కాదు. అలాంటిదే ఇంకొక సందర్భం ఏంటంటే పింగళి నాగేంద్రరావు గారికి రామారావు గారికి కూడా ఒక అనుబంధం ఉండేది.
చాలా సందర్భాల్లో ఆయన డైలాగ్స్కి సంబంధించినటువంటి సలహాలు చెప్పేవాడు ఆయన. ముఖ్యంగా మాయాబజార్కి సంబంధించి ఆయనకి చెయ్యి విసిరేటువంటి అలవాటు ఉంది. డైలాగ్ చెప్తూ చెయ్యి ఊపుతాడు. ఇది కృష్ణుడి పాత్రలో కుదరదు అని KV Reddy గారి అభిప్రాయం. ఇలాంటి సమస్య ఉంది, ఏం చేయాలి అన్నప్పుడు నాగేంద్రరావు గారు సలహా చెప్పారట. రెగ్యులర్గా కృష్ణుడి క్యారెక్టర్కి ఫ్లూట్ చేతిలో పెట్టండి అని చెప్పి రామారావుతో ఆయన చెప్పిన మాట ఏంటంటే, నీకు చెయ్యి ఊపాలి అనిపించినప్పుడు ఈ ఫ్లూట్తో పక్క చేతి మీద కొట్టుకు సరిపోతుంది అని. అలా ఆయన ఆ పాత్రను రక్తి కట్టించాడు. ఎక్కడ హ్యాండ్ మూమెంట్ పెద్దగా లేకుండా కృష్ణుడు సాత్వికంగా లౌకికంగా కనిపించాలి కాబట్టి, లౌక్యంగా కనిపించాలి కాబట్టి అలాగే కనిపిస్తాడు. దీనికి అడ్వైజ్ చెప్పినందుకు ఆయన్ని ఆయనకు thanks చెప్పాడట. అలాగే పింగళి నాగేంద్రరావు గారితో ఒక అనుబంధం ఉండేది. ఆయన ఒక పాతాళ భైరవి నుంచి రైటర్ ఆయన. విజయ బ్యానర్లో ఈయన పనిచేసిన అన్ని సినిమాలకే ఆయనే రైటరు. KV Reddy గారి సినిమాలకు ఆయన స్క్రిప్ట్ రాసిన, ఇతరుల సినిమాలకు పాటలు రాసిన, వాటిలో అభినయించింది రామారావు గారే కదా. అందుకని KV Reddy గారికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో పింగళి నాగేంద్రరావు గారికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి, ఆయనకి క్యాన్సర్ అనేది తెలిసిన తర్వాత, ఆయన క్యాన్సర్ డిటెక్ట్ డిటెక్ట్ అయిన తర్వాత, విజయాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన బయట నిర్మాతలకు కూడా రాశారు ఒకళ్ళిద్దరికి. ఒక విజ విఠలాచార్య గారి సినిమాకు కూడా రాశాడు ఆయన. ఇలాంటి సందర్భంలో ఆయన రాసిన చివరి పాట నీతి నిజాయితీ సినిమాలో భలే మజాలే అనేటువంటి పాట రాశారు. సింగీతం శ్రీనివాసరావు గారి మొదటి సినిమా అది. అయితే బాలసుబ్రహ్మణ్యం గారు ఒకసారి ఎప్పుడో ఒక ఫంక్షన్లో నేను పింగళి నాగేంద్రరావు గారి పాట పాడలేకపోయాను అని చెప్పి బాధపడ్డారు ఆయన. కానీ ఆ పాటలో బాలసుబ్రహ్మణ్యం వాయిస్ ఉంటుంది. ఏది నీతి నిజాయితీలో ఆ భలే మజాలే భలే ఖుషీలే అనే పాటలో ఇద్దరూ పాడతారు, ఘంటసాల గారు అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు ఇద్దరూ పాడతారు. అది మర్చిపోయి ఆ మాట అనేసినట్టున్నాడు. ఆ ఒక్క పాట పాడాడు ఆయన, పింగళి నాగేంద్రరావు గారు రాసినటువంటి ప సాహిత్యంలో ఆ పాట పాడాడు ఆయన. ఇలా నాగేంద్రరావు గారికి క్యాన్సర్ డిటెక్ట్ అయిన తర్వాత అది ఎన్టీ రామారావు గారికి తెలిసింది. తెలిసి ఆయన నిమ్మకూరుకు చెందినటువంటి ఒక డాక్టర్ రాయవెల్లూరులో ఉండేవారట. ఆయన్ని అప్రోచ్ అయ్యి ఈయన్ని అక్కడికి పంపించారు. పంపించి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించి ఆ తర్వాత ఆయన అడ్వైజ్ మేరకు మెడ్రాస్లోనే ఇంకో డాక్టర్ని అప్రోచ్ అయ్యి అక్కడ నుంచి ట్రీట్మెంట్ బాధ్యత ఈయన తీసుకున్నాడు NTR గారు. తీసుకుని ఆయనకు ట్రీట్మెంట్ ఇచ్చారు. అప్పుడు ఆయనకు సొంత గృహం ఉంది మెడ్రాస్లో. పింగళి నాగేంద్రరావు గారు బ్యాచులరే కానీ ఆయనకి ఇల్లు ఉంది. ఈ ఇల్లు ఏర్పాటు చేసింది చంద్రమోహన్ గారి మామగారు.
సినిమా నటుడు చంద్రమోహన్ గారి మామగారు గాలి బాలసుందరం గారు, ఆయన ఈ ఇల్లు ఏర్పాటు చేశాడు ఆయనకి. పింగళి నాగేంద్రరావు గారి ఇంట్లో గౌతమి పిక్చర్స్ అనేటువంటి నర్రా రామబ్రహ్మం గారి ప్రొడక్షన్ ఆఫీసు ఉండేది. కింద ప్రొడక్షన్ ఆఫీసు, పైన ఈయన నివాసము ఉండేది. ఈ నర్రా రామబ్రహ్మం గారు రామారావు గారి ప్రొడ్యూసర్. ఆలీబాబా నలభై దొంగలు ఇవన్నీ తీసింది ఆయనే, నిర్దోషి. రామారావు గారితోనే సినిమాలు తీశారు ఆయన. ఇలా ఈ రామబ్రహ్మం గారితో రామారావు గారికి ఒక లింక్ ఉంది. అందుకని ఆయన బాధ్యతని ఈయనకి అప్పచెప్పాడు, నర్రా రామబ్రహ్మం గారిని రెగ్యులర్గా చెక్ చేయమని. ఆయన కండిషన్ ఏంటి, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది మానిటర్ చేసేటువంటి బాధ్యత నర్రా రామబ్రహ్మం గారికి, అలాగే డివి నరసరాజు గారికి. నరసరాజు గారు కూడా రెగ్యులర్గా వెళ్ళేవారు అక్కడ. ఈ కండిషన్లో ఒకసారి నాగేంద్రరావు గారికి ఎలా ఏమిటి అంటే చిన్న ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో వచ్చింది ఆయనకి. వచ్చినప్పుడు ఎలాగూ మనం అయిపోయింది, చివరి దశకు వస్తున్నాం, ఆయనకి పిల్లలు లేరు, పెళ్ళి కాలేదు, బ్రహ్మచారి, ఇంకెవరూ లేరు, ఈ ఇల్లు అమ్మేద్దాం అనే ఒక అభిప్రాయానికి వచ్చాడు ఆయన. అది రామారావు గారికి చెప్పలేదు. ఈ అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఆ ఇల్లు ఘంటసాల గారికి అమ్మాడు ఆయన. ఘంటసాల గారు ఆ ఇల్లు కొనటం, అలాగే పింగళి నాగేంద్రరావు గారు ఆ ఇల్లు అమ్మటం, ఈ రెండు కూడా NTRకి ఇష్టం లేదు. అది తర్వాత తెలిసింది. ఈ అమ్మకం అయిపోయిన తర్వాత రామారావు గారికి తెలిసింది. ఎలా తెలిసిందంటే, అప్పుడు నెల్లూరు నుంచి తెచ్చినటువంటి ఒక వంట మనిషి ఆయన ఇంట్లో వంట చేసి పెట్టేది, పింగళి నాగేంద్రరావు గారి ఇంట్లో. ఆవిడకి రామ్మూర్తి అని ఒక కొడుకున్నాడు, అతను వయలినిస్ట్. ఆయన ఘంటసాల గారి ఆర్కెస్ట్రాలో పనిచేసేవాడు. అతను అతని ద్వారా తెలిసింది ఇల్లు అమ్మేశారు అనేది. తెలిసిన తర్వాత ఆయనకు కొంచెం కోపం వచ్చింది. ఇదేంటి మనం అన్నీ చూసుకుంటున్నాం కదా, మధ్యలో ఇల్లు అమ్మేయటం ఏంటి, ఇల్లు ఎందుకు అమ్మాల్సి వచ్చింది, పైగా ఆయన అమ్మితే అమ్మాడు, ఆయన ప్రాబ్లంలో ఉండగా ఈయన ఎలా కొన్నాడు ఘంటసాల గారు అని. తర్వాత ఘంటసాల గారు కూడా ఇల్లు అమ్మేశారు. అమ్మేసిన తర్వాత అది వేరే వాళ్ళు ఎవరో కొనుక్కున్నారు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఇప్పటికే ఆ ఇల్లు అలాగే ఉంది, చెక్కు చెదరకుండా. పింగళి నాగేంద్రరావు గారి ఇల్లు ఇప్పటికీ మెడ్రాసు వెళ్ళిన వారు చూడొచ్చు. ఆ ఇంట్లో ప్రస్తుతం మాధవపెద్ది సత్యం గారి కుమారుడు ఉంటున్నాడు. ఇది పరిస్థితి. అలా రామారావు గారు నాగేంద్రరావు గారితో ఉన్నటువంటి అనుబంధము, ఆయనకి ఆయన సహాయం చేసినటువంటి పద్ధతి, ఆయన్ని చూసుకున్నటువంటి పద్ధతి. ఈ రామ్మూర్తి గారే ఒకసారి ఒక మాట అన్నారు, యాక్చువల్గా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన రామారావు గారిని కలవడానికి వెళ్ళాడట. వెళ్ళిన టైంలో ఆయన వేరే అవుట్డోర్లో ఏదో బిజీగా ఉన్నాడు. మళ్ళీ ఇతన్ని ఇబ్బంది పెట్టడం అందుకని ఈయన ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఈ నేను వచ్చేదాకా ఆగొచ్చు కదా అనేది ఆయన గొడవ రామారావు. ఇలా జరిగింది అని చెబుతూ అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత డిఎల్ రాయ్ చాణక్య నాటకాన్ని ఆయన బెంగాలీ నుంచి అనువదిస్తూ ఉన్నారు పింగళి నాగేంద్రరావు గారు. దానికి సంబంధించి ఆయన ఏదో నోట్స్ రాసుకోవటము, కొంత అనువాదం చేయటము అలా జరిగింది. అలా వదిలిపెట్టేశాడు, అది కంప్లీట్ చేయలే కంప్లీట్ చేయలే చాలా తక్కువ రాశాడు ఆయన. జస్ట్ మొదలుపెట్టాడు అంతే అనువాదం. మధ్యలో ఆయనకు అనారోగ్యం వచ్చింది, ఆ తర్వాత వెళ్ళిపోయాడు ఆయన. రామారావు గారు ఆ ఇంట్లో ఆ బుక్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఆయన ఆయన రాసుకుంటున్నటువంటి నోట్సు, ఆ డైలాగ్స్ రాసినటువంటి కాగితాలు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయి దాన్ని డెవలప్ చేసి చాణక్య చంద్రగుప్త అని సినిమా తీశాడు. తీసి అందులో మూల కథ పింగళి నాగేంద్రరావు అని టైటిల్స్లో వేస్తాడు. ఆ టైటిల్స్లో పేరు ఎందుకు వేశారంటే పింగళి నాగేంద్రరావు గారు చనిపోయి చాలా కాలం తర్వాత వచ్చింది ఆ సినిమా. ఇదేంటి మూల కథ పింగళి నాగేంద్రరావు అని టైటిల్స్లో పడుతుంది అని అనుకుంటారు చాలామంది. కానీ ఆ రోజున ఆయన ఈయన రాయవెల్లూరు ట్రీట్మెంట్కి ఇతరత్ర వ్యవహారాలకి ఖర్చు అయినటువంటి డబ్బుల తాలూకా వ్యవహారం అంతా ఆ అకౌంట్లో మేనేజ్ చేశాడు ఆయన. ఇలా నాగేంద్రరావు గారితో ఒక అటాచ్మెంటు, కేవీ రెడ్డి గారితో ఒక అటాచ్మెంటు. ఆయన ఫైనల్గా అంటే విజయాలు తన గెలుపుకి కారణమైన వాళ్ళిద్దరినీ అలా స్మరించుకుంటూ వాళ్ళిద్దరినీ అలా చూసుకున్నాడు ఆయన. అయితే ఈ పుణ్య దంపతులు అనే సినిమా రిలీజ్ కాకపో అంటే వాళ్ళు అసలు అటెంప్ట్ ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కకపోవడం అనేది ఒక రకంగా విషాదమే.